सज्जनों, अफजल भाई के लिए दुआ करो। तुम्हारा जो भी काम है अफजल भाई से। आ जाओ, सब जना आ जाओ, तुम्हारी टीम आओ। हाँ, खड़ा खड़ा।
आ जाओ।
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రొద్దుటూరు నగరంలో SHAH Social Justice for International Civil and Human Rights Council ఆర్గనైజేషన్లో జాయినింగ్ ప్రోగ్రాం జరగడం జరిగింది. మనము ఈ రోజుల్లో చూస్తున్నాము అన్యాయాలు ఎలా జరుగుతున్నాయో, దానికి అరికట్టడానికే మనము ఈ టీంని ఏర్పాటు చేశాము. ఏ డిపార్ట్మెంట్కైనా మనం ఒకటే గుర్తిస్తున్నాము, మీకు ఏ హోదా ఉందో న్యాయం కోసం చేయడానికి దాన్ని మీరు న్యాయం చేయండి. లేకపోతే ప్రజల్లో ఎటువంటి అన్యాయాలు ఎదురైతే మేం వాళ్ళ వెనకాల నిలబడి వాళ్ళ న్యాయం కోసం పోరాడుతున్నామని ఈరోజు ఈ జాయినింగ్ ప్రోగ్రాం సందర్భంగా చెప్తున్నాను. నా పేరు అలీ షేర్, నేను Human Rights A P State President.
అందరికీ నా నమస్కారాలు. మరియు ముఖ్యంగా ప్రొద్దుటూరు మరియు జమ్మలమడుగులో కొన్ని అన్యాయాలు అనేది ఆ, చూస్తున్నారు. ఎలా జరుగుతున్నాయి, ఏం కథ అనేది. జమ్మలమడుగులో ఇంతవరకు జరిగిన హత్య కేసు ఇంతవరకు ఛేదించడానికి పోలీస్ రంగమే వెనుకబడింది. అది ఏమి లోపమో ఏమనేది ఇంకా తెలియాలి. అలాంటి వారి కోసం మన హ్యూమన్ రైట్స్ అనేది ఒక సంస్థ ఉంది. వా ఎలాంటి అన్యాయం జరిగినా మా సంస్థ వెనుకడి వీళ్ళకు న్యాయం చే- చేసే వరకు మనము ఉపయోగపడతాము. మరియు మ- ప్రజలు కూడా వాళ్ళ హక్కుల గురించి తెలుసుకోవాలి. తెలుసుకుంటే వాళ్ళే నేరుగా ప్రశ్నించే విధంగా తయారవుతారు. మరియు డాక్టర్ మనకు రచించిన హక్కుల గురించి ఇప్పుడు చేసే అన్యాయాలు గురు- అన్యాయాలు చేస్తున్నారు. మన హక్కులు కూడా మనం తెలుసుకోలేకపోతున్న సమాజంలో మనం బతుకుతున్నాము. అలాంటి సమాజంలో ప్రశ్నించే విధంగా ప్రతి ఒక్కరూ తయారవ్వాలి. అలాంటి వారి కోసం ఈ కౌన్సిల్ అనేది సిద్ధంగా ఉంది. ప్రతి అన్యాయం జరిగిన ప్రతి వ్యక్తి మన కౌన్సిల్కి సంప్రదించవచ్చు. మరియు ప్రొద్దుటూరు పట్టణంలో కౌన్సిల్లో చేర చే- చేసిన చేరిన సభ్యులకి ముందుగా శుభాన్ని శుభాభివందనాలు మరియు శుభాకాంక్షలు. మరియు ఇలాంటి ఆ, కౌన్సిల్లో చేరి ఆ అన్యాయాన్ని ఎదురు ఆ, ఎదిరిస్తారని నేను మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు S M D Tahir, Doctor S M D Tahir, Social Justice for Welfare Civil and Human Rights Council AP Vice President.